ప్రస్తుతం ఒకసారి మనం thank you Kranti. ఇప్పుడు మనం ఒకసారి తాటి కుమార్ దగ్గరికి వెళ్దాం. తాటి కుమార్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే చెప్పండి, కాంగ్రెస్కు సంబంధించింది ఏదైతే ఉన్నదో ప్రతి విషయంలో అధిష్టాన వర్గమే నిర్ణయం, last he has to take a final decision. అదే నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన సమయంలో డబ్బులు కానీ, ఫ్లెక్సీలు కానీ, దండాలు కానీ, పోరు దండాలు కానీ ఇవన్నీ పనికిరావు, ఖచ్చితంగా ఎవరైతే పార్టీకి లాయల్గా ఉన్నారో వారినే మరి గుర్తిస్తాము, అలాగే సామాజిక వర్గానికి సంబంధించిన గుర్తిస్తాం, రీజనల్గా గుర్తిస్తామని చెప్పారు. ఇంకొక విషయం మనం చూపినట్టయితే ఎవరైతే ఇతరత్ర పార్టీలకు సంబంధించిన ఆశావాహులుగా ఇప్పుడు మన క్రాంతి చెప్పినట్టుగా, మన శేషు గారు చెప్పినట్టుగా వేరే వేరే పార్టీలలో దుంకి అక్కడ ఎవరైతే ఎవరైతే పాలనలో ఉన్నారో వారి దగ్గరికే వెళ్ళి తర్వాత ఎప్పుడైతే చూశారో పార్టీ మార్చారు. ఆ నేపథ్యంలో అనేది చూస్తే ఇప్పుడు కొంతమంది ఎవరైతే ఉన్నారో దీంట్లో ఆశావాహులుగా చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, లాయల్గా ఉన్నవారు చాలా కొంతమంది ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఇంకా ఎస్సీ ఎస్టీ వర్గానికి సంబంధించి ముస్లిమ్స్కి అయితే ప్రధానం మనం చూసుకుంటాం, ఒక్కడు కూడా గెలవలేదు. ఇప్పుడు మనం శేషు గారు చెప్పినట్టుగా ఎమ్మెల్సీ ఆమిర్ అలీ ఖాన్కు ఇస్తారా లేదా అనేది తర్వాత ముచ్చట, ఎందుకంటే ఇంకో ఎమ్మెల్సీ కూడా ఈరోజు నామినేషన్స్ మొదలయ్యాయి కాబట్టి షబ్బీర్ అలీనో లేక ఇంకెవరన్నా చేసి ఇస్తారో అది తెలియదు. అయితే ఈ నేపథ్యంలోనే లంబాడాలకు సంబంధించిన లంబాడి ఏదైతే వర్గానికి చెందిన వాళ్ళకు కూడా లేదు. ఈ నేపథ్యంలో మీరు దీన్ని మాల మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీరు ఎలా దీంట్లో విశ్లేషిస్తారండి?
నమస్కారం అండి జమీల్ గారు, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం.
ప్లీజ్.
ఇప్పుడు జరగబోయే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ రాహుల్ గాంధీ గారికి, మీనాక్షి నటరాజన్ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ముగ్గురికి కూడా కత్తి మీద సాము. ఇప్పుడు చేయబోయే మంత్రివర్గ విస్తరణ మీద కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉన్నది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఈ దేశం మొత్తం పాదయాత్ర చేసి సామాజిక వర్గం చేసే ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ అనే చెప్పాడు. మీనాక్షి నటరాజన్ గారు కూడా ఈ రాష్ట్రానికి వచ్చి ఒక ఫ్లెక్సీ కట్టొద్దు, పనిచేసే వాళ్ళకి అవకాశాలు వస్తాయని చెప్పి స్పష్టంగా తన ఉద్దేశాన్ని చెప్పింది. ఎక్కడి వరకు వెళ్ళిందంటే మీనాక్షి నటరాజన్ గారి వైఖరి అంటే తన పని తన ఎక్కడి వరకు వెళ్ళిందంటే పార్టీ మీటింగ్ లో జరిగిన అంశాలు ఇంతకుముందు బయటకు వచ్చేది మీడియాకు, అట్లా రాకుండా కట్టడి చేసే స్థితికి తీసుకెళ్ళింది పార్టీని. అయితే ప్రస్తుతం ఇప్పుడు మిత్రుడు యూత్ కాంగ్రెస్ నాయకుడు చెప్పాడు పనిచేసే వాళ్ళకి ఇవ్వాలని. ఇప్పుడు కేసీఆర్ని ఏమన్నామండి మనం? కుటుంబ పాలన అన్నాం, పంపించాలన్నాం, పరిపాలన బాగాలేదన్నాం, ఉద్యమకాలను విస్మరించిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏది అప్పటి తెలంగాణ వ్యతిరేక పార్టీలలో ఉన్న వాళ్ళకి మంత్రి పదవులు, ఎమ్మెల్యేలు ఇచ్చిండు, ఉద్యమ ద్రోహి అని ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అనేక అంశాల మీద కేసీఆర్ పార్టీని, కేసీఆర్ని వ్యతిరేకిస్తూ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ కు భిన్నంగా తెలంగాణ ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తేనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మనుగడ కొనసాగిస్తుంది. అందుకు విరుద్ధంగా సేమ్ అదే ఒరవడిలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా పనిచేసిందో తాము కూడా అలానే వ్యవహరిస్తామంటే తెలంగాణ ప్రజలు ఇంకో 3.5 సంవత్సరాలు వెయిట్ చేస్తారు. ఎందుకంటే vote is the power. Telangana ప్రజలు తన ఓటుతోనే సమాధానం చెప్తారు. ఈ రోజు మనం ఫ్లక్చుయేషన్ చూస్తున్నాం మీడియాలో, ఏది ఢిల్లీ పోయినరు, మంత్రివర్గ విస్తరణ మీద ఏఐసిసి పెద్దలతో మాట్లాడి అన్నారు, లీక్లు వచ్చేసినాయి, వీళ్ళు వీళ్ళు మంత్రివర్గంలో ఉంటారని మీడియాకు వచ్చేసింది. నేను అనేది ఏంటంటే సామాజిక వర్గ కోణంలో మంత్రివర్గ విస్తరణ జరగాలి. ఎవరికైతే అవకాశాలు రాని సామాజిక వర్గాలు ఉంటే వాళ్ళకి అవకాశాలు రావాలి. దీంతో పాటు తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎవరైతే నాయకత్వాన్ని వహిస్తారో వాళ్ళకు అవకాశాలు రావాలి. పార్టీని బతికించాలి, ప్రభుత్వాన్ని బ్రతికించాలి. వీళ్ళ ఈ పార్టీని ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో పటిష్టంగా తయారు చేస్తూ ప్రజలకు జవాబుదారీతరంగా ఉండి ప్రజల కోసం పనిచేసే మంత్రివర్గం కావాలి తప్పితే నీకు నేను మొన్న వచ్చిన నా అవసరం కోసం నీ పార్టీలోకి వచ్చిన ఎన్నికల ముందు నాకు మాట ఇచ్చినావు, దీనికి అనుగుణంగానే మళ్ళీ మంత్రివర్గ విస్తరణ జరిగితే ప్రజలు వెయిట్ చేస్తారు. ప్రజలు తగిన సమయంలో తగిన రీతిలో జవాబు చెప్తారు. ఇప్పుడు ముందు ఈ ప్రభుత్వానికి పెను సవాల్గా స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి.
Yes
అనేక అనేక జిల్లాల్లో వీళ్ళకి ప్రాతినిధ్యం లేదు. నేను అనేందంటే మనం ఎమ్మెల్సీ అభ్యర్థులు ముగ్గురు ప్రకటించడంతోనే విజయశాంతి పేరు ధన్మన్ తెరపైకి రావడంతో పెద్ద చర్చ జరిగింది. అరే తను సైలెంట్ గా ఉన్నది, తనకెట్లా అవకాశం వచ్చిందంటే తర్వాత పార్టీ చెప్పుకునే అవకాశం వచ్చింది. పార్టీకి ఏంది, గతంలో తెలంగాణ ఉద్యమం ఏర్పాటులో ఆమె కాంట్రిబ్యూషన్ ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా తాను కూడా ఒక పార్టీ పెట్టి తన ఆస్తులు పోగొట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తన వంతు పాత్ర వహించింది. సరే, ఆ కోణంలో పెద్ద విమర్శలు రాలే. కానీ రేపు మంత్రివర్గ విస్తరణలో ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళకి లేకుంటే ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఆ అవకాశాలు వస్తే మాత్రం ఈ పార్టీ అప్రతిష్ట, ఈ ప్రభుత్వము కొంత ప్రజలలో చులకన అవుతుంది. రెండవది ఏంటంటే ఈ ఏదైతే రేవంత్ రెడ్డి గారు అంటే మీనాక్షి నటరాజన్ గారికి ఆలోచనలకు అనుగుణంగా, రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా, ప్లస్ రాహుల్ గాంధీ చెప్తున్న సామాజిక వర్గ కోణంలో కూడా ఖచ్చితంగా ఆచితూచి వ్యవహరించాలి. మించకపోయింది ఏం లేదు. సంవత్సరం పైగా ఈ ప్రజలు ఈ ప్రభుత్వ పనితీరును పరిశీలిస్తున్నారు. ఇంతవరకు కూడా టీఆర్ఎస్ పార్టీ దూకుడు ఎక్కడా కూడా తగ్గలే ఈ రాష్ట్రంలో.
yes
తన ప్రతిపక్షంగా ఉన్నప్పటికీ ఇక్కడ వాళ్ళ పార్టీ దూకుడు మాత్రం ఎక్కడ తగ్గలే.
yes
అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే స్ట్రెంగ్త్ గా ఉన్నారో వాళ్ళు ప్రతిపక్షంలో కూడా అదే స్ట్రెంగ్త్ గా వ్యవహరిస్తున్నారు.
yes, this is the point.
అంతేకాకుండా కూటమి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ మూడు పార్టీల కలయిక కూటమి కూడా రేపు తెలంగాణలో అడుగుపెట్టబోతుంది. అక్కడ కూటమిని ఎదుర్కోవాలి కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ ని ఎదుర్కోవాలి. కాబట్టి మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి లాయల్ గా ఉన్న వాళ్ళను సామాజిక వర్గ కోణంలో చూస్తూ, ఎందుకంటే ఇక్కడ బీసీ ఉద్యమం స్టార్ట్ అయింది రాష్ట్రంలో. తీన్మార్ మల్లన్న లాంటి అధికార పార్టీ ఎమ్మెల్సీయే ఆయన నేను అంటే తమ సామాజిక వర్గాల కోసం ఇలా బయటికి పోయి కొట్లాడే పరిస్థితి వచ్చింది. అంటే ప్రజలలో ఒక ఆలోచన వచ్చింది, మనం ఎంతమంది ఉన్నాం, మనకి ఎన్ని పదవులు వస్తున్నాయన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు ఆలోచనకు అనుగుణంగా రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్న సందర్భంలో మేము ఏ నిర్ణయం తీసుకున్నా ఈ తెలంగాణ సమాజం ఆమోదిస్తుందన్న ధోరణిలో ఏఐసిసి వ్యవహరించొద్దు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఆచితూచి వ్యవహరించాలి మంత్రివర్గ విస్తరణలో ముఖ్యంగా. ఎందుకంటే అనేక మంది రాజకీయంగా సరే ఆర్థికంతో కూడుకున్న ఈ నేటి సమాజ రాజకీయాల్లో ఆర్థిక అంశాలనే చూడకుండా వీళ్ళు పార్టీకి ఎంత, ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు 3 పాయింట్లు చెప్పారు. పార్టీలోకి ఎవరు ఎప్పుడు వచ్చారు, ఎన్నికల ముందు ఎవరు వచ్చారు, ఎన్నికల తర్వాత ఎవరు వచ్చారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది అంటే నిజంగా ఇవాళ మంత్రివర్గంలో కూడా మనము మంత్రులను చూస్తే గత ప్రభుత్వంలో వాళ్ళే మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహించారు.
Yes,
ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళే మంత్రులుగా ఉన్నారు. మళ్ళీ రేపు మనం ఇవన్నీ చూస్తూ ఇప్పుడు ఎవరెవరు వస్తారని కూడా మంత్రివర్గంలోకి వస్తారని చర్చ జరుగుతున్న సందర్భంలో వాళ్ళు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీని విభేదించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీద వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ పేర్లే వస్తున్నాయి. నేను అనేది ఇది తెలంగాణ ప్రజలకు చికాకు కల్పిస్తుంది. ప్రభుత్వం మీద కావచ్చు, పార్టీ మీద కావచ్చు, కానీ మీరు పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం తెలంగాణ ప్రజలు ఓటేసిండ్రు. తెలంగాణ ప్రజల ఆలోచనలకు అనుగుణంగా మాత్రమే మంత్రివర్గ విస్తరణ జరగాలి.
రైట్, ఓకే. ఇప్పుడు ఒకసారి మనం శేషు గారి దగ్గరికి వెళ్దాం. శేషు గారు చాలా క్లియర్గా మనం ఇప్పుడు మన తాటి కుమార్ గారు చెప్పినట్టుగా, మన క్రాంతి గారు చెప్పినట్టుగా ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అనేక అనేక పార్టీకి సంబంధించిన వాళ్ళు దాంట్లలో పాల్గొన్న తర్వాత ఇక్కడ వచ్చారు. కానీ ఇంకొక విషయం.